లూకా సువార్త 22వ అధ్యాయము 40వ వచనం చూద్దాం. అక్కడ రాయబడ్డ సంగతి ఏంటంటే, తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఏమండి, ఆయన రాత్రి అప్పగించబడబోతున్నారని తెలిసినప్పుడు మరొక రహస్య ప్రదేశానికి వెళ్ళొచ్చు కదా. ఆయన వాడుక చొప్పున ఎప్పుడు ఎక్కడికి వెళ్తారో ప్రార్థనకి అక్కడికే వెళ్ళారు. ఎందుకంటే ఆయన వెదకు వారికి ఆయన దొరకాలి. తనను తాను అలాగే సిద్ధపరచుకొని ఉన్నాడు ఆయన, సిద్ధపరచుకొని ఉన్నాడు ఆయన. రాతివేత దూరం వెళ్ళారని ఒక చోట రాశారు, కొంత దూరం అని కొంత చోట రాశారు. ఏదేమైనా మరల మరల వెళ్ళి ప్రార్థన చేసి, ఈ గిన్నె నా నుండి తొలగిపోవటము అసాధ్యమైతే, సాధ్యపడకపోతే ఉండని, నీ చిత్తమే నెరవేరని అన్నారు. ఈ మాట అనేటప్పటికీ యేసుక్రీస్తు ప్రభు పూర్తిగా అలసిపోయారండి, పూర్తిగా అలసిపోయారు. కానీ ఆ సమయంలో ప్రభువుని ఓదార్చటానికి కానీ ధైర్యపరచటానికి కానీ ఆయనతో ఉండవలసిన వారు ఎవ్వరు కూడా లేరు. అంతేకాదు, వారు నిద్రిస్తూ ఉన్నారు, పడుకొని నిద్రపోతున్నారు, నిద్రకు ఆపుకోలేకుండా నిద్రపోతున్నారు. ఎందుకంటే జరగబోయేది వారికి తెలియదు. అందుకే వారికి ఆందోళన కానీ చింత కానీ దుఃఖము కానీ లేవు. ఆ పరిస్థితుల్లో పరలోకమందున్న తండ్రి తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, చూస్తూ ఉన్నాడు. లూకా సువార్త 22వ అధ్యాయము 44వ వచనంలో, అప్పుడు పరలోకం నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. ఒక దేవదూతను పంపించినాడు ఆయన తండ్రి. కుమారుని బలపరచు, కుమారుని ధైర్యపరచు, కుమారుడు పొందబోవు ఆ మహిమను జ్ఞాపకం చేయదు. పరలోకం ఉన్నది, దేవదూతల కంటే మరి శ్రేష్టమైన మరి అధికమైన స్థానం ఉన్నది నీకని కనిపిస్తాడు. గుర్తు చేసుకోవటానికి ఆయన చూపించి బలపరిచాడు. ఎప్పుడైతే ఆయన బలపరచబడ్డాడో